వారికి నెల నెల కొంత అమౌంట్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది.
ఆరాటపడి జగిత్యాల పెద్ద పట్టణం, ఇంత పెద్ద పట్టణం లోపల జగిత్యాల డిపో లేక కొట్టకపోవడము.
పూర్వం మూడు సార్లు రావడం జరిగింది. రమణారావు గారి యొక్క ఆధ్వర్యంలో మా యొక్క అసోసియేషన్ ఏదైతే ఉన్నదో ప్రస్తుతం ముప్పై రెండు వేల మంది ఉన్నాం. మనం సామాన్యమైనటువంటి సంఘమే కాదు, ఇది చాలా పెద్ద సంఘం. కానీ యొక్క ఆయుష్ ప్రమాణం ఈ మధ్యకాలంలో బాగా పెరిగిపోయి ఐదు డెబ్బై సంవత్సరాల వరకు జీవిస్తే అంటే సామాన్యమైనటువంటి ఆర్టీసీ వర్కర్లు కారు అయిన తర్వాత దురదృష్టవశాత్తు పెన్షన్ అనేటువంటి విషయం నలభై సంవత్సరాల వరకు పనిచేశారు. ఒకటి రెండు విషయాలు మాత్రం మీ అందరికీ వేదికపై ఉన్నటువంటి పెద్దలకు కూడా నేను గుర్తు చేసుకునేది, ఈ ఆర్టీసీ ఏదైతే ఉన్న టిఎస్ఆర్టీసీ కార్పొరేషన్, ఈ కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు వివిధ విభాగాలలో పనిచేస్తున్నటువంటి వారు ఈ సంవత్సరం ఇచ్చేటువంటి అవార్డు ఏవైతే ఉన్నాయో డీజిల్ పొదుపులో కానీ, వెహికల్ యూటిలైజేషన్లో కానీ, లేక అనేక రంగాల్లో ఉన్నాయో వాటికి కేంద్ర ప్రభుత్వం అవార్డులను ప్రకటించే సందర్భంలో అన్ని అవార్డులు దాదాపుగా నూటికి తొంభై ఐదు అవార్డులను సంవత్సరాలకు వేజ్ అగ్రిమెంట్ జరిపినప్పుడు ఆ ట్రస్ట్ బోర్డులో అయ్యా మాకు పెద్దగా ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు, మాకేం జీతాలు ఇవ్వద్దు, మీరు డిఏలు ఇవ్వద్దు, ఇంటి కిరాయి పెంచే అవసరం కూడా లేదు. కానీ ప్రభుత్వ పరంగా ఇవాళ ఏర్పాటు చేసినటువంటి వృద్ధులకు ఇచ్చినటువంటిది ఏదైతే ఆసరా పెన్షన్లు కానీ తెల్ల రేషన్ కార్డు ఇవ్వమని అందరికీ ఇవ్వాలి అనేటువంటిది ఇవాళ మేము ప్రభుత్వానికి ఇంత పూర్వం చేశాము, ఇప్పుడు కూడా చేస్తా పోతా ఉన్నాం. దాంట్లో ప్రధానంగా నేత కార్మికులకు కానీ, గీత కార్మికులకు కానీ, మిగతా అనేక మందికి వారికి పెన్షన్ ఇచ్చేటువంటి సౌకర్యాన్ని ప్రభుత్వాలు ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషకరమైనటువంటి విషయమే. మరి ఇంత శ్రమ చేసినటువంటి మాకు కనీస పెన్షన్ ఇవ్వాలి అనేటువంటిది కూడా వారికి మేము విజ్ఞప్తి చేస్తా పోతా ఉన్నాం. సిటీలో తార్నాక హాస్పిటల్స్లో చాలా వరకు మాకు ట్రీట్మెంట్ దొరుకుతా పోతా ఉన్నాయి, కానీ అందరికీ మాత్రం లేదు. దాంట్లో రిటైర్మెంట్ అయిపోయినటువంటి ప్రతి వాడు ఎవరైతే ఉన్నారో అది వాలంటీర్ రిటైర్మెంట్ కానీ, లేకపోయే తీరు ఉంటే రెగ్యులర్గా రిటైర్మెంట్ అయిపోయినటువంటి వాళ్ళు కానీ, ఆర్టీసీ రెగ్యులేషన్స్ ప్రకారం ఇరవై ఒక్క సంవత్సరం సర్వీస్ చేసినటువంటి వానికి ఆల్ బెనిఫిట్స్ ఉంటాయని యాజమాన్యం వారు రాసినటువంటిదే వాళ్ళు అమలు చేయకపోవటం, అందరికీ కూడా రిటైర్మెంట్ అయిపోయినటువంటి వాళ్లకు ట్రీట్మెంట్ దాంట్లో దొరకకపోవటం వల్ల ఇవాళ మేము యాజమాన్యాన్ని, ప్రభుత్వాన్ని పదే పదే అడుగుతా పోతా ఉన్నాము.
ఈ యొక్క మన భారతదేశంలో ఉన్న అవసరాల బట్టి మనకు ఇద్దరు ఎవరు వాళ్ళు? పొద్దున లేస్తే పారిశుద్ధ కార్మికుడు, రెండవది చెప్పండి ఆర్టీసీ కార్మికుడు. ఆర్టీసీ లేకపోతే అసలు సమాజంలో ఒక చలనమే ఉండదు. పొద్దున లేస్తే మన దినచర్య స్టార్ట్ అయ్యేది ఆర్టీసీ తోటి. ఇప్పుడు ఇప్పుడు అంటే మనకు డబ్బులు బాగా అయ్యి పావర్టీ పెరిగి మనం సొంత కార్లు, ఆటోలు, చిన్న మినీ వ్యాన్లు వాడుతున్నాం. కానీ మేము చదువుకునే రోజుల్లో మేము బస్ ఎక్కంది మేము ఎన్నడూ కూడా చదువుకోలేదు. అదేవిధంగా నాకు తెలిసి మా అన్న జీవనన్న గారు ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా బస్సులో మంత్రిగా కూడా బస్సులో పోయిన సందర్భాలు ఉన్నాయి. మా సంజయ్ అన్న కూడా ఒకటి రెండు సార్లు పోయిండు. నేను కూడా అప్పుడప్పుడు అవసరాన్ని బట్టి మా ఆరోగ్యరీత్యా పోలేం కాబట్టి మేము కూడా అప్పుడప్పుడు మీ ఆర్టీసీలో ప్రయాణం చేస్తున్నాం. మనం అడిగేది చాలా చిన్నది. ఏమడుగుతున్నాం? ఒక white ration card. White ration card ఎందుకు అడుగుతున్నాం? మనకు ఆరోగ్య సమస్యలు ఉన్నాయి కాబట్టి ఏమన్నా అయితే ఇంత సాయం అవుతుందని. ఒక చిన్న ఆసరా పెన్షన్ ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తుంది. మరి మనం ఇంత సేవ చేసి ఎన్ని కఠినమైన పరిస్థితులలో ఆర్టీసీని నిల్చుండబెట్టి మరి మనందరం చక్కగా పనిచేయకపోతే ఈరోజు ఆర్టీసీ ఉంటుండేనా? ఉండకపోతుండే. మరి మరి అది మన హక్కుగా భావిస్తూ చిన్న అవసరంగా మనల్ని కూడా వాళ్ళు తీసివేయకుండా మనమేదో వాళ్ళని కోపగిస్తున్నామని అనుకోకుండా మనం చిన్నోళ్ళమని వాళ్ళ మన మీద ఒక పెద్ద చూపు చూసి పెద్ద మనసుతో ఈ యొక్క చిన్న రెండు కోరికలు, ముఖ్యంగా ఒకటి పెన్షన్, ఒకటి వైట్ రేషన్ కార్డు, ఇవి రెండుగా ఇప్పియగలరని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారం. దాన్ని నిర్దాక్షిణ్యంగా దారుణం ఏంటంటే రేకులు ఇప్పుకుంటామని చెప్తే కూడా రేకులను కూడా ఇప్పుకొనియలేదు.
దారుణం చూడండి, మీకేదో తీసుకుంటారు అవసరం కొద్దీ మేము తప్పు చేసినాం కావచ్చు. మేమంతా బీదోళ్ళం, కలిగంజి తాగి బతికేటోళ్ళం. ఆ రేకులను కూడా నిర్దాక్షిణ్యంగా తీసి ఎక్కడ వారేసారో కూడా తెలియదు. అవి ఇచ్చినా కానీ నలభై యాభై వేలు ఉంటుండే, ఏమన్నా ఎవరికైనా నమ్మినా పది ఇరవై వేలు వస్తుండే. సరే, జరిగిపోయింది జరిగిపోయింది. ఇద్దరు అన్నలు పెద్ద అన్నలు ఉన్నారు కాబట్టి వాళ్ళ బాధ్యతగా నేను భావిస్తూ కనీసం ఈ తమ్ముని చూశాను. నేను ఎప్పుడు ఎవరిని ఏం కోరలేదు వేదిక మీద. ఈరోజు మీ అందరి కొరకు మొట్టమొదటిగా మా ఇద్దరు అన్నలను మాకు ఒక రెండు గుంటల జాగ ఇప్పించి మీ ఇద్దరి పనుల నుంచి చెరొక ఐదు లక్షలు పెడతారని కోరుతూ ఈ కోరికను మన్నిస్తారని ఆశిస్తూ మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
ఆర్టీసీ ఎంప్లాయీస్ కావచ్చు, విశ్రాంత ఉద్యోగులు కావచ్చు, నాకు ఒక డాక్టర్గా చాలా చాలా పరిచయం. ఎందుకంటే కంటి సమస్యలు ఎక్కువనే ఉంటాయి. ఒక కంటి డాక్టర్గా ఈ స్థానికునిగా చూస్తూ ఉంటే నూటికి బారణ మంది నా దగ్గరికి ఏదో సందర్భంలో వచ్చేవాళ్ళు, లేదా ఏదో ఏదో ఫంక్షన్లో ఎప్పుడు కలుసుకునే వాళ్ళు. మరి గతంలో కూడా ఈ సమస్యల విషయంలో పలుమార్లు చెప్పడం జరిగింది. పోయిన టర్ము మీ శాసనసభ్యునిగా గెలవడం, ఆ తర్వాత కరోనా వచ్చి మొత్తం ఆర్టీసీ అంతా ఎట్లా అతలాకుతలమైంది మాకు తెలుసు. తర్వాత కొంత కుదుట పడ్డది. ఆర్టీసీ విశ్రాంత ఉద్యోగుల విషయంలో కావచ్చు, వ్యవస్థను నడిపే విషయంలో మన తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు ఉద్యమ నాయకుడికి ఒక ఆర్టీసీ మినిస్టర్గా చాలా విషయాలు వారికి తెలుసు. మరి వారి అప్పుడున్న పరిస్థితుల్లో ఆర్టీసీ ఎంప్లాయీస్కి మంచి ఫిట్మెంట్ ఇవ్వడం, ఫార్టీ త్రీ పర్సెంట్ కావచ్చు, ఇంకా వివిధ రంగాల్లో ఆర్టీసీ బతికించుకునే విధంగా నిధులు ఇవ్వడం, అవన్నీ కూడా మనం పత్రికల్లో చూసినాం. తర్వాత ఆర్టీసీ ఎంప్లాయీస్ మళ్ళీ అసంతృప్తికి గురవడం, కొన్ని రోజులు స్ట్రైక్ చేయడం, కోర్టుకు ఎక్కడం, మళ్ళీ ఆర్టీసీ ఎంప్లాయీస్ని పిలిచి మాట్లాడడం, సంతృప్తి వ్యక్తం చేయడం, ప్రభుత్వంలో విలీనం చేసే విధంగా చర్యలు, ఇవన్నీ కూడా ఒక నిరంతర ప్రక్రియలాగా ఒకటి ఒకటి జరుగుతూ పోయినాయి. మరి దాంతో పాటుగా మీరేమో అప్పటికిప్పటికి కొంత కొంతమంది రీసెంట్గా కూడా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా రిటైర్ అయిన వాళ్ళు ఉన్నారు, నా మిత్రులు కూడా ఉన్నారు. ఎందుకంటే నేను జగిత్యాల ఇదే సర్కార్ కాలేజీలో చదివినా కాబట్టి అట్లా కూడా మిత్రులు కూడా ఉన్నారు. తర్వాత ముఖ్యంగా మీకంటూ ఒక స్థలం కావాలి అని చెప్పి బలమైన కోరిక ఉండే. ఇంతకుముందు రోడ్డు మీద రేకుల షెడ్ వేసుకుని ఉండే. నాకు కూడా బలంగా మీకు చేయాలనే ఆలోచన నుంచి నా అధికారం ప్రతిపాదనలు పెట్టడమే కాదు, ఐదు లక్షల రూపాయలు కూడా నా ఎమ్మెల్యే ఫండ్ నుంచి మంజూరు చేయించిన.
ఆల్రెడీ దాదాపు సంవత్సరం అయింది, ఇవాళ కాదు. అయితే అక్కడ హాస్పిటల్ రావడం, హాస్పిటల్ వచ్చిన సందర్భంలో ఇప్పటికి కూడా నేను హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్ సిస్టర్స్ వాళ్ళు చెప్తారు, ముఖ్యంగా మహిళా సిస్టర్స్, అసలు అక్కడ బస్సులే పార్క్ చేయదు సార్, ఆ బస్సులలో కొందరు కూర్చుంటున్నారు, కొంచెం చీకటి ఉంటుంది, అప్పుడప్పుడు వచ్చినప్పుడు పోయేటప్పుడు మాకు కొద్దిగా ఇబ్బంది అవుతున్నది అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అయితే అక్కడ ముఖ్యంగా తీసేయడానికి కారణం ఏంటంటే ఒకటేది, హాస్పిటల్ పెద్ద మెడికల్ పెద్ద ఎత్తున నిర్మాణం జరుగుతుంది, పేషెంట్లు వస్తూ ఉన్నారు, పోతూ ఉన్నారు. మూడవది అక్కడ రోడ్డు కూడా నిధులు మంజూరైంది, అక్కడ మంచి రోడ్డు అక్కడ వేసేది ఉంది, కరెంటు స్తంభాలు కూడా సరిపోయి ఉన్నాయి. కాబట్టి అప్పుడు కొంత అధికారులు స్పీడప్ చేసి చేసిండ్రు. కొంత నాకు కూడా బాధనే అనిపించింది. ఇప్పటికి కూడా మరి మీ అందరి ఆశీర్వాదంతో, పెద్దలు చాలామంది ఉన్నారు, మీ ఆశీర్వాదంతో గెలిచినాం. ప్రభుత్వం ఉన్నా లేకున్నా కానీ ఒక శాసనసభ్యునిగా నాకుండే హక్కులే ఉంటాయి, అది తెలుసు. తప్పకుండా ప్రతిపక్షంలో ఉన్నాను, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్ననాడు కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్దలు జీవన్ రెడ్డి గారు శాసనసభ్యుని ఉండి వారు కూడా పనులు చేసుకొచ్చారు. అట్లనే నా మిత్రుడు రమణ గారు కాంగ్రెస్ ప్రభుత్వం తొమ్మిది నుంచి పద్నాలుగు ఉంటే వారు శాసనసభ్యుడు తెలుగుదేశం, నేను అధికార పక్షంలో ఉన్నా, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా, ఏదున్నా కానీ తప్పకుండా వెళ్తాం. ఆర్టీసీ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు వారు విద్యార్థి నాయకుడు ఉన్నప్పటి నుంచి కూడా పరిచయమే. ఖచ్చితంగా మీ సమస్యలు వారి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరింప చేస్తానని చెప్పిన సందర్భంగా.
గారు మాట్లాడుతుంటే వారి అనుభవం, వారి ఓర్పు, వారి మర్యాద, అసలు ఒక కార్మిక నాయకుడే కాకుండా ఒక బాధ్యత గల యొక్క పెద్దగా వారు అన్ని వారు సూచన చేయడం జరిగిందని చెప్పంటున్నారు. అంటే వాస్తవంగా ఇప్పుడు మేము దూరం నుంచి చూసే వాళ్ళకి ఏదైతుందో మీకు లభించి ఏంటంటే ఈ పెన్షన్ పొందలేకపోతున్నారని చెప్పండి, ఊహించారని చెప్పంటున్నారు. సాధారణ ప్రతి ప్రభుత్వ ఉద్యోగస్తుడికి పెన్షన్ వస్తుంది. ఆర్టీసీ వారికి కూడా ఏదైతుందో విశ్రాంతి ఉద్యోగస్తులు అందరూ కూడా పెన్షన్ వస్తుందని చెప్పి అందరూ భావిస్తారు తప్ప పెన్షన్ రాదు అని చెప్పి ఎవరు అనుకో. మరి నిజంగానే నాకు కూడా ఆశ్చర్యం అవుతుందని చెప్పండి. మీరు సుదీర్ఘకాలం ఇలా ముప్పై నలభై సంవత్సరాలు మీరు ప్రజలు సేవలు అందింపజేసిన తదుపరి ఏదైతుందో మీ భవిష్యత్తుకు సంబంధించి ఏ విధమైన భద్రత లేకపోవడం, ఇంతమంది రాష్ట్ర ప్రజానీకానికి ఏదైతుందో ఇక్కడ ప్రయాణంలో అత్యంత భద్రత గల రవాణా అని చెప్పారంటే అది రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ అని చెప్పి చెప్పక తప్పని చెప్పారు.
మీరు మీరు రోడ్డుపై ఉంటేనే మీ పోటీలో ఉన్నట్టుగా ప్రైవేట్ వాహనాలు కొంత అదుపులో ఉంటాయి. మీరు లేకుంటే ఏదైతుందో వాళ్ళపై వాళ్ళు వాళ్ళు అనుకుంటారు. మీరుంటే మీ పేర్లు పరిగణలో తీసుకొని వాళ్ళ పేరు నిర్ణయం చేస్తారు. మీరు లేకపోతే ఏమైపోతుంది, వాళ్ళు స్వేచ్ఛ లభిస్తారు. కాబట్టి రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ గతంలో కొంత నిర్వీర్యమైంది. కారణం ఏదైనా కానీ దాన్ని మళ్ళీ పునర్నిర్మించుకోవాలి. వాహనాలు తగ్గిపోయి తగ్గిపోయిన వాహనాలు ఏదైతుందో మళ్ళీ భర్తీ చేసుకోవాలి. మీరు ఉచిత రవాణా సౌకర్యం మహిళలకు ఏర్పాటు చేయడంతో ఏదైతుందో డిమాండ్ పెరిగిపోయింది. గతంలో ఊరి బస్సు వచ్చినా రాకుండా పట్టించుకోలేదు. ఇప్పుడు ఉచిత రవాణా సౌకర్యం అన్నవరకల్ ఏదైతుందో ఇది మంచిగా ఉంది అనే కార్యక్రమం మాకు ఉచితంగా బస్సు సౌకర్యం కల్పిస్తామని చెప్పండి. నేను అసలు బస్సు యాత్ర లేదు అని చెప్పండి. మా ఊళ్ళో వాళ్ళు వాస్తవం ఎమ్మెల్యే గారికి మా దగ్గర పెద్ద సమస్య అయింది. ప్రభుత్వం ఏదైతుందో ఈ తగ్గింప చేయబడ్డ బస్సులను భర్తీ చేసుకోవడానికి ఆవశ్యకత ఉంది, తప్పకుండా సూచన చేస్తూ భర్తీ చేపిస్తామని చెప్పండి. ఇలా పెన్షన్ పెన్షన్ సౌకర్యం కల్పింప చేయడం ఇది వందకు వంద శాతం ప్రభుత్వ బాధ్యత. నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో చర్చిస్తా, మాట్లాడతా. మీ బడ్జెట్ ఏదైతుందో సాధారణంగా మీరు వృద్ధాప్యులే వృద్ధులకే కానీ ఇతరత్ర ఎవరికి లభించే పెన్షన్ అయినా కానీ మీరు కోరే నిజంగా కూడా ఆసరా పెన్షన్ కోరుతున్నారని కూడా ఆశ్చర్యమేనని చెప్పంటున్నారు. పెద్ద కోటయ్య గారు మీ కార్మికుల శ్రేయస్సు దృష్టి ఏదైతుందో మీరు ఆ పెన్షన్ కోరడం అనేది నిజంగా కల్పించలేకుండా ప్రభుత్వం కూడా చెప్పారు. ఏదైతుందో అసలు బస్ డిపోలు మొత్తం డిపోలలో ఏదైతుందో ఇవాళ విధుల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులు కానీ విశ్రాంతి ఉద్యోగస్తులు అందరూ కూడా ఏదైతుందో మీకు ఒక రిక్రియేషన్ కొరకు ఒక సౌకర్యం కల్పించే బాధ్యత అతిథి ఉంటుంది. మీరు అదర్వైజ్ కూడా ఏదైతుందో మీకు దాని పక్కనే ఎక్కడో రెండు మూడు స్థలం ఇప్పింప చేయడానికి కూడా నేను ప్రయత్నం చేస్తాను. ఒకసారి స్థలం వచ్చిందంటే ఓసారి స్థలం వచ్చిందంటే నిధుల సమస్య కాదు, స్థలం వచ్చిందంటే నిధుల సమస్య కాదు, సమస్యలా స్థలాన్ని సమస్య. ఆ స్థలాన్ని సమకూర్చడానికి కొరకు తప్పకుండా ప్రయత్నం చేయడం జరుగుతుందని చెప్పని నేను మనవి చేస్తూ పెద్దలు కోటయ్య గారు వారి యొక్క మరి అనుభవంతో ఏదైతుందో ఆర్థిక ఉద్యోగ సమస్యలు వారు నివేదిస్తుంటే మరి అవన్నీ పరిష్కారం చేసుకున్న బాధ్యత తప్పకుండా మా మీద ఉన్నదే. ఇప్పుడు సంజయ్ గారు కూడా ఇప్పుడు వారు ఏదైతే శాసనసభ్యుడిగా శాసనసభలో వారి అంశాలు ఏమైతే జరుగుతుంది, ఈ శాసన మండలి కానీ ముఖ్యమంత్రి గారికి ఏదైతే సమస్యలు నివేదించి వారి సమస్యలు పరిష్కారానికి కొరకు ఏదైతుందో నేను ప్రయత్నం చేస్తా, తప్పకుండా పరిష్కారం చేయబడతామని ఒక విశ్వాసాన్ని కూడా నేను వ్యక్తం చేస్తాను.
భావించి దాన్ని అక్కడక్కడ ఉన్న ఎమ్మెల్యేల దగ్గరికి పోదాం, రమ్మంటే నేను కూడా వస్తాను. చివరిగా ఇందాక చెప్పినాను, ఊరు పెద్దది, మన పేరు గొప్ప, ఊరు దిబ్బ అన్నాలు తలుచుకుంటే జగిత్యాల జాగా ఐదు నిమిషాలలో అంటే ఐదు నిమిషాలు.
ఐదు నిమిషాలలో అలర్ట్. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చేసిన మన మహిళా తల్లులు సరస్వతి గారిని శాలువతోటి సత్కరించాలని మా సంజయ్ అన్న గారిని. అమ్మ చాలా సంతోషం, మిమ్మల్ని ఈ కార్యక్రమం జరిగింది.